హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు శ్రీమద్ భాగవతం తృతీయ స్కందం ఇరవై ఐదో అధ్యాయంలో పద్నాలుగో శ్లోకం తెలుసుకుందాం. ఓ పరమపుణ్య జనని, పూర్వము ఋషులు వివరించబడిన పురాతన యోగ విధానమును నేను నీకు ఇప్పుడు వివరించుదును. అది అన్ని విధముల ఉపయుక్తమై మరియు ఆచరణ యోగ్యమైనది. పూర్వకాలంలో ఋషులందరూ కూడా వివరించబడిన పురాతనమైన యోగ విధానాన్ని నీకు ఉపదేశం చేస్తాను. అది మీరు ఆచరించడానికి అనుకూలమైంది, అది నేను ఉపదేశం చేస్తాను. అంటే యుగాన్ని బట్టి భగవంతుడు మనకి ఉపదేశం చేస్తూ ఉంటారు. ఆ యుగంలో ఏం చేయాలో దాన్ని బట్టి మనము ఆ ఆ యోగ విధానాన్ని అనుసరించాలని ఇక్కడ పూర్వకాలంలో అనుసరించడానికి అనుకూలమైన యోగాన్ని భగవంతుడు దేవాహుతికి తెలియజేస్తున్నారు. శ్లోకం: తమిమం తే ప్రపక్ష్యామి యమవోచం పురాణగే ఋషీణాం శ్రోతు కామానాం యోగం సర్వాంగ నైపుణం. ఆ విధంగా ఈ శ్లోకం ద్వారా మనకి ఆ భగవంతుడు తెలియజేస్తున్నారు. పూర్వకాలంలో యోగులందరూ ఆచరించడానికి అనుకూలమైంది, అది శక్తివంతమైంది, దాని గురించి నేను నీకు తెలియజేస్తానని చెప్తున్నారు. హరే కృష్ణ. ఎప్పుడు ఏం చెప్తే భగవంతుడు దానికి అనుగుణంగా మనం భక్తి చేస్తూ ఉండాలి. అదే నిజమైన శ్రేష్టమైన భక్తి. జయ శ్రీల కీర్తనానంద భక్తి పాదికి, శ్రీల ప్రభుపాదికి, భాగవత మహాపురాణ గ్రంథానికి. ప్రతిరోజు యో ప్రతిరోజు భగవంతుడైన ఉత్తమ శ్లోకుడైన భగవంతుడి గురించి అందరూ కూడా వింటూ ఉండండి. ఎంతో భాగవతం వినటం వల్ల ఎంతో హాయిగా ఉంటుంది. మన జీవితం అంతా కూడా దానిలో ఏ విధంగా జీవించాలి ఉంటుంది. హరే కృష్ణ. భగవంతుడు చెప్పినవన్నీ కూడా వింటూ ఉండొచ్చు. జాయ్ శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి.